హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి, ఈరోజు నా పుట్టినరోజు అండి. మూ మే మూడో తారీఖు నా పుట్టినరోజు అన్నమాట ఈరోజు వచ్చేసి. అందుకని ఇంకేం చేయాలని ఆలోచించుకుంటే ఇంకా పిల్లలైతే ఇంకా కొబ్బరి అన్నం తయారు చేయమన్నారు. ఇక్కడైతే అమ్మ వచ్చి హెల్ప్ చేస్తుంది, కొబ్బరికాయ ముక్కలు అవి తీస్తుంది అన్నమాట. వాళ్ళ పుట్టినరోజుకి వాళ్ళే డిసైడ్ చేసేస్తారు ఏం వండాలని, నా పుట్టినరోజుకి వాళ్ళే డిసైడ్ చేసేస్తారండి. ఇంక కొబ్బరి అన్నం చేసే అమ్మ అని చెప్పేశారు. ఇంకా ఆ కొబ్బరి అన్నం వెనకాల ఎంత కష్టం ఉంటుందో ఒకసారి చూడండి. పాపం మా అమ్మ అయితే తీస్తుంది. ఇంక నాకు ఆ కొబ్బరి చిప్పలు అవి తీయడం అసలు నాకు ఎందుకో చాలా కష్టంగా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఇంకా అమ్మ అయితే తీస్తుంది. నేను ఏ చెయ్యో కట్ చేసుకుంటానని చెప్పేసి ఎప్పుడు అమ్మే తీస్తుంది కొబ్బరి అన్నం చే చేస్తున్నప్పుడు. చూసారా, అవన్నీ తీస్తుంది. కొబ్బరికాయలు అయితే భలే బాగున్నాయి లేతగా. ఇలా లేతగా ఉంటే ఏంటంటే కొంచెం ఎక్కువ పాలు వస్తాయన్నమాట. ఇంకా అమ్మ అయితే ఇంకా అన్నీ ఇంకా స్పీడ్ స్పీడ్గా అన్నీ హెల్ప్ చేసేసింది నాకు. ఈరోజు వచ్చేసి ఇంకా అమ్మతోనే చేపిద్దాం అనుకున్నాను కొబ్బరి అన్నం వచ్చేసి. ఎందుకంటే అమ్మ కూడా వంటలు చాలా అంటే చాలా బాగా చేస్తుందండి. అమ్మ వచ్చేసి ఆవిడ వంటలే నాకు వచ్చినాయేమో అని నేను అనుకుంటాను. ఎందుకంటే ఎప్పుడూ అమ్మ దగ్గర నేర్చుకోలేదు, కానీ వంట మాత్రం అమ్మకలా చేస్తానని అందరూ అంటూ ఉంటారు. ఇంకైతే ఇక్కడ కొబ్బరి ముక్కలు అయితే కట్ చేసేస్తుంది అమ్మ వచ్చేసి. ఇంకా తనకు పాప నీరసంగా ఉంది, ఎండాకాలం ఇంకా అస్సలు పడదు, తను చాలా నీరస పడిపోతుంది అన్నమాట అమ్మ వచ్చేసి. ఇంకా అందుకే ఇంక నేను చేయలేనమ్మా, నీకు అన్నీ హెల్ప్ చేసి ఇచ్చేస్తాను, నువ్వే చేసుకో అనేసి అన్నది. సరే అమ్మ వద్దులే, నువ్వు చెయ్యొద్దులే, ఈ చిన్న హెల్ప్ చేయి చాలు అనేసి అన్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా అమ్మ అక్కడ అవి రెడీ చేస్తుంది కదా, ఈలోగా నేను ఏం చేశానంటే ఇంకా చికెన్ అది శుభ్రంగా ఉప్పు పసుపు అన్నీ వేసేసి అయితే ఇంకా శుభ్రంగా అది కలిపేసి నిమ్మరసం అన్నీ కలిపేసి అయితే ఇంకా చికెన్ అయితే కడిగేస్తున్నాను అనమాట. ఇంకా అంత క్లియర్గా నేను ఇంకా చెప్పట్లే, అదే చూపించట్లేదు, చెప్పేస్తున్నాను. ఎందుకంటే ఇంక ఈరోజు కొంచెం బిజీ బిజీగా ఉంది కదా, అందుకే నాకు ఇంకా వీలైనంత వరకు నేను ఇంక ఇలాగా చే ఇలా చెప్పేస్తున్నాను. కొంచెం మీకు అర్థమవుతుంది కదా, నేను చెప్పేస్తున్నానులే. ఇంకా అన్ని ముక్కలు రెడీ చేసేసింది అమ్మ, కొబ్బరి ముక్కలు వచ్చేసి. నేనైతే ఇంక ఇలాగా మిక్సీ జార్లో వేసేసి అయితే ఇప్పుడు ఇది మెత్తగా పేస్ట్ అయితే చేసేసుకోవాలి. ఇలా చేసుకుంటే ఏంటంటే కొబ్బరి పాలు చాలా ఎక్కువ వస్తాయి. ఇలా పేస్ట్ కింద అయితే చేసేసాను. ఇప్పుడు ఇందులో వాటర్ అది వేసేసి ఇంకా మనం వడకట్టేసుకుందాం. ఒక పెద్ద గిన్నె అయితే తీసుకుని ఇంక ఇలా పెట్టేసి అయితే వడకట్టేస్తున్నాను. చాలా ఈజీగా అయిపోతుంది అన్నమాట. మనం కొలత నీళ్ళు కూడా ఈ పాల్లో మనం కొలత నీళ్ళు కూడా వేసేసుకుని ఇంకా ఒకేసారి వడకట్టేసుకుంటే ఏంటంటే మనకు కరెక్ట్గా ఇంకా కొలత పాలు అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా నేను అన్నీ ఇంకా రెడీ చేసేసాను. చూసారు, పాలు అయితే తీసేసాను.
ఇంకొక పక్కన అలా వీడియో తీస్తూ ఒక పక్కన ఇంకా ఏదన్నా ఇంట్లో పుట్టినరోజు అలాంటివి అయితే హడావుడిగా ఉంటుంది కదా. ఇది వచ్చేసి మా అమ్మమ్మ స్టైలు కొబ్బరన్నం అండి. అప్పట్లో వాళ్ళు ఇలా చేసేవారు. ఇంకా అదే నేను చేసి చూపిస్తున్నాను. ఇంకా అమ్మ అయితే ఇలా చెయ్యమని చెప్పింది, ఇలా చాలా బాగుంటుంది. ఇప్పుడంటే మీరు మీరు చాలా చాలా పద్ధతిలో చేస్తున్నారు, కానీ అప్పుడంటే మేము ఇలాగే చేసేవాళ్ళం అని చెప్తే ఇంకా ఆ ప్రకారంగా నేను చేస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే ఇంకా నేను స్టవ్ వెలిగించలేదు. ఒక డేక్ష తీసేసుకుని బియ్యం కడిగి పెట్టుకున్నాను ఒక అరగంట ముందు. ఈ కొలత అయితే తీసుకున్నాను అనమాట. గిన్నె ఉంది కదా, ఆ కొలత తీసుకున్నాను నేను. రైస్ అయితే అదే కేజీ రైస్. మనం ఎప్పుడు అలా కొలత గిన్నె తీసేసుకున్నామంటే దాంతో మనం రెండు వేసేసుకోవచ్చు. నేను ఏంటంటే మేము రోజు వాడుకునే బియ్యమే వేసాను, బాస్మతి రైస్ అయితే వేయలేదు. ఎందుకంటే దీనికి మామూలు రైసే బాగుంటుంది. ఇంకా అప్పట్లో కూడా వాళ్ళు ఇలా మామూలు రైస్ తోటే వండేవారు అనమాట. అప్పట్లో బాస్మతి రైస్తో వండేవారు కాదు. ఇప్పుడు పాలు రైస్ అన్నీ ఇంకా నేను ఆ డేక్షలో వేసేసాను. ఇప్పుడు అందులో వచ్చేసి నాలుగు యాలకులు, నాలుగు లవంగాలు, నాలుగు చెక్కలు అయితే వేస్తున్నాను. అన్నీ ఇంకేంటంటే ఇలా కలిపి పెట్టేసేవారట. మనమైతే అన్నీ ఫ్రై చేసి అవి చేసి ఇవి చేసి పెడతాం కదా, రైస్ కూడా ఫ్రై చేస్తాము. అలా ఏం కాకుండా వీళ్ళు ఇలా కలిపి పెట్టేస్తారంట. దానికి సరిపడా సాల్ట్ అయితే ఒకటిన్నర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. కొంచెం పావు టేబుల్ స్పూన్ పసుపు వేసాను. ఇప్పుడు ఇవన్నీ వేసేసి అయితే ఇంక ఇలా కలిపేస్తున్నాను. ఇంకా అందులో వచ్చేసి కొంచెం అయితే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఇందులో ఆయిల్ వేయకపోయినా పర్వాలేదు, ఎందుకంటే కొబ్బరి పాలు ఎప్పుడు ఆయిల్గా ఉంటుంది కనుక రైస్ పొడి పొడిగానే వచ్చేస్తుంది. నేనైతే ఒక్క మూడు టేబుల్ స్పూన్లు అయితే వేసాను. ఇందులో పచ్చిమిర్చి కూడా వేసాను, ఎందుకంటే కొబ్బరి అన్నం కొంచెం తియ్యగా ఉంటుంది కదా. ఇంకా పచ్చిమిర్చి అయితే వేసాను. ఇంక ఇవన్నీ ఏంటంటే ఇంకా జస్ట్ అలా కలిపేసి ఇంకా పెట్టేసుకోవడమే. ఇంకా గరిటెతో ఒకసారి అవన్నీ కలిపేసి ఇప్పుడైతే నేను స్టవ్ వెలిగించేస్తాను. చూసారు ఎంత సింపుల్గా అప్పట్లో ఇలా చేసేవారంట. అందుకే ఈరోజు నేను అలా చేస్తున్నాను. చూద్దాం టేస్ట్ ఎలా ఉంటుందో ఏంటో చూద్దాం. ఇంక ఇవన్నీ కలిపేసాను కదా, ఇంక ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకుంటే సరిపోతుంది. ఏమీ ఫ్రై చేయక్కర్లేదు, ఏం అవసరం లేదంట, ఇలా చేసేస్తే సరిపోతుందంట. ఇటు ఇంకా అటుపక్క వచ్చేసి ఇంకా చికెన్ కూడా నేను తాలింపు పెట్టేస్తున్నాను. ఇక్కడ ఇది అక్కడ అది కూడా ఒకేసారి అయిపోతుంది కదా. ఇంక మీకైతే ఇంకా అవన్నీ నేను దగ్గరగా చూపించడానికి అయితే అవ్వట్లేదు కనుక నేను చెప్పేస్తున్నాను. ఇంకా అంత కామనే కదా చికెన్ కర్రీ వచ్చేసి. ఇంకా ఇంకా కూరకు సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇది వచ్చేసి కొంచెం ఉల్లిపాయ, టమాటా, కొంచెం జీడిపప్పు వేసి పేస్ట్ అయితే చేసేసుకున్నాను. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే గ్రేవీ బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. కొంచెం గ్రేవీ గ్రేవీగా బాగుంటుంది. కూర కొంచెం వేసుకుంటే మనకు చక్కగా సరిపోద్ది. ఇప్పుడు అదంతా ఆయిల్ వేడైపోయింది. ఇంకా అందులో గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ, టమాటా, జీడిపప్పు పేస్ట్ అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తాను. దాంతోపాటుగా ఇది కూడా వేగిపోతుంది. అదైతే ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్లు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేస్తున్నాను.
ఈ ఎండల్లో అసలు ఈ వంట చేయాలని అస్సలు అనిపించట్లేదు, ఇంకా తప్పట్లేదు. ఇంకా ఇంక పిల్లలైతే కొబ్బరి అన్నం అన్నారు బాబోయ్, ఇప్పుడు ఇవన్నీ తీసినప్పటికి ఇంకెలా ఉంటుందో ఏంటో అంటే ఇంకా అమ్మ అయితే హెల్ప్ చేసేసింది. ఇక్కడ ఇది అవుతుంది, అక్కడ అది కూడా ఫ్రై చేసేస్తున్నాను. ఇవన్నీ రెడీ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుందండి. ఇంకా వండడం ఎంతసేపు, ఒక అరగంటలో, ఇది పావు గంటలో, అది పావు గంటలో, అరగంటలో టక్మని అయిపోతుంది వంట వచ్చేసి. ఇంకా అది పచ్చివాసన పోయేంత వరకు అయితే బాగా వేయించేసుకోవాలి. అది ఏమాత్రం పచ్చిదనం ఉండకూడదు. అప్పుడు కూర ఏంటంటే ఉల్లిపాయ స్మెల్ వచ్చేస్తుంది అన్నమాట. ఎప్పుడు కూడా మనం ఉల్లిపాయలు వేయించినా ఉల్లిపాయ పేస్ట్ వేయించినా బాగా దగ్గరగా వేయించేయాలన్నమాట. అది ఇంకేం పచ్చివాసన లేకుండా వేయించుకోవాలి, అప్పుడే కూర టేస్ట్గా ఉంటుంది. ఇంకా అందులో వచ్చేసి కొంచెం కొంచెం పసుపు ఉప్పు కూడా వేసేసాను. వేసేసి బాగా ఫ్రై చేస్తాను. ఇప్పుడు అందులో వచ్చి కొంచెం గరం మసాలా, కొంచెం జీలకర్ర, ధనియాలు, గసగసాల పౌడర్ అయితే నేను ఆ బాటిల్లో అన్నీ రెడీ చేసి పెట్టుకుంటాను. ఇంకా అయితే అది ఒక ఆరు స్పూన్లు అయితే వేసేస్తున్నాను. గరం మసాలా తక్కువ వేసుకోవచ్చు, ఇది ఇది జీలకర్ర, ధనియాలు, గసగసాల పౌడర్ కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, కానీ కొంచెం గరం మసాలా తక్కువ వేసుకోవాలి, ఎండాకాలం కదా, అందుకని కొంచెం తక్కువ వేసాను. ధనియాల పొడి మాత్రం ఎక్కువ వేసాను అనమాట. మధ్య మధ్యలో ఈ కొబ్బరి అన్నం కూడా కలిపేస్తున్నాను. ఇంకా అవన్నీ వేసి ఫ్రై చేస్తాను కదా. ఇప్పుడైతే ఇంకా చికెన్ అయితే వేసేస్తున్నాను. వేసేసి ఆ మసాలాలో చక్కగా ఉప్పు పసుపులో చక్కగా బాగా కలపాలన్నమాట, మగ్గనివ్వాలి బాగా, అందులోనే బాగా ఉడికిపోవాలి. ఇంకొకసారి అయితే కలిపేస్తున్నాను. దాన్ని కలిపేసి ఇంకా మూత పెట్టేసామంటే అది చక్కగా ఉడుకుతుంది. వాటర్ అప్పుడే వేయకూడదు. అందరి పుట్టినరోజుకి నేనే చేయాలి, నా పుట్టినరోజు కూడా నేనే చేసుకోవాలి వంట వచ్చేసి. నేను ఏం పెద్ద కష్టమని అనుకోనండి, ఎందుకంటే నాకు వంట అంటే వాళ్ళ వంట చేయడం అంటే చాలా ఇష్టపడి చేస్తాను, అందుకే నాకు పెద్ద కష్టం అనిపించదు. ఇంక ఇక్కడైతే రైస్ దగ్గరకు అయిపోయింది కొబ్బరి అన్నం. ఇప్పుడు దాన్ని సిమ్లో పెట్టేశాను. సిమ్లో పెట్టేసి ఒక్క పది నిమిషాలు ఉంచితే సరిపోతుంది. ఈయనైతే కొబ్బరి అన్నం తినరన్నమాట, ఆయన కోసం అయితే కొంచెం గ్లాస్ రైస్ అయితే ఇంకా పక్కన వండేస్తున్నాను. ఆ చికెన్ కూడా మధ్య మధ్యలో ఒకసారి బాగా కలిపేసి మళ్ళీ మూత పెట్టేస్తున్నాను. ఎక్కువ శాతం అలాగే ఉడికిపోవాలి చికెన్ వచ్చేసి. ఆ మసాలా ఉప్పు అంతా బాగా పట్టాలి ముక్కలకు వచ్చేసి. ఇంక లాస్ట్గా ఇంకా కారం ఒకటి వేయలేదు కదా, ఇంకా కారం అయితే వేసేస్తున్నాను. మేము తినేదాన్ని బట్టి కారం అయితే వేస్తున్నాను, కొంచెం ఎక్కువనే వేస్తున్నాను, ఎందుకంటే కొంచెం కొబ్బరి అన్నం కొంచెం ఎలా చూసినా కొంచెం తీయగా ఉంటుంది కదా, అందుకోసం ఇంకా కర్రీలో అయితే కొంచెం కారం వేస్తున్నాను. మని అంటే మా అమ్మాయి ఏం చేస్తుందో తెలియదు, కొంచెం అయితే కారం వేస్తున్నాను. తనకి ఎక్కువ అనిపించకూడదు దేవుడా అని అని అనుకుని ఇంకైతే కారం అయితే వేసేసి ఇంకా కలిపేస్తున్నాను అనమాట. ఇంకా కొబ్బరి అన్నం అంటే ఇంకా మా అమ్మాయికి ఇంకా చాలా ఇష్టం.
ఇంక ఎండాకాలం కూడా ఇదే మంచిది చెప్పాలంటే. బిర్యానీ తిన్నా కూడా ఇంకా ఎక్కువ వాటర్ తాగవలసి వస్తుంది, దాహం వేసేస్తుంది అన్నమాట, అసలు ఇంకా ఉండలేము. కొబ్బరి అన్నం ఎప్పుడు కూడా బాస్మతి రైస్ కంటే మామూలు మనం డైలీ వాడుకున్న రైసే చక్కగా వండుకుంటే బాగుంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా కొబ్బరి అన్నం కూడా అయిపోయింది. ఇంకా ఇంకా స్టవ్ అయితే ఇంకా ఆపేస్తున్నాను. వెంటనే కదపకుండా ఇంకా అలా వదిలేసాను. ఇంకా అక్కడ కూడా ఇంకా చికెన్లో అది కూడా దగ్గరికి అయిపోతుంది. ఇప్పుడు రెండు కరెక్ట్గా టైంకి అయిపోయినాయి చూసారా. ఇంక ఈరోజు అయితే ఇంక ఇలా సింపుల్గా అయితే ఇంకా చేసేసానండి. ఇంకా నా పుట్టినరోజుకి ఇలా సింపుల్గా అయితే అయిపోయింది. అందుకే పుట్టినరోజు డ్రెస్ ఎలా ఉంది, ఎల్లో కలర్ నాకు చాలా ఇష్టం అండి, అందుకే నేను ఎల్లో కలర్ తీయించుకున్నాను. ఇంక లాస్ట్గా చికెన్లో కొత్తిమీర అయితే వేసేసాను. ఇక్కడ కొబ్బరి అన్నం చికెన్ కర్రీ రెడీ అయిపోయింది సింపుల్గా. తర్వాత ఇంకా మేము భోజనాలు అన్నీ అయిపోయినాయి. ఇంకా సాయం సాయంకాలం లేచిన తర్వాత నాకు తెలియకుండానే కేక్ రప్పించారు. ఇంకా కేక్ తీసుకెళ్ళి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి మేడపైకి అయితే వెళ్ళిపోయాము. నేను ఇంకెందుకు కేక్ అది ఎందుకు మళ్ళీ తీసుకొచ్చారు అంటే ఇంకా పిల్లలు వినరు కదా, ఇంకా వాళ్ళు తీసుకొచ్చి అయితే ఇంకా హడావిడి చేయించారు. ఇంకైతే కేక్ అయితే కట్ చేయించేశారన్నమాట. ఇంక అన్నీ వాళ్ళే వెలిగించడం, ఊదడం, ఇంక అన్నీ వాళ్ళే. ఇంక మా అమ్మాయి అయితే ఇంకా కేక్ కూడా కట్ చేసేస్తుంది అన్నమాట. మనం కానీ కొంచెం ఒక్క నిమిషం లేట్ చేస్తే ఇంకా మా అమ్మాయి, చిన్నప్పుడు మా అమ్మాయి నా అలాగే కట్ చేసేసేది కేక్ వచ్చేసి. వాళ్ళకి అదో సరదా చక్కగానే. చాలా హ్యాపీగా అయితే ఆ రోజంతా గడిచిపోయింది. మీ సపోర్ట్, మీ బ్లెస్సింగ్ కూడా నాకు కావాలండి. మీరు మీరు నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అండి. ఇక్కడైతే కేక్ కటింగ్ కూడా అయిపోయింది. వాళ్ళిద్దరే వెళ్ళి కేక్ తీసుకొచ్చేసారు, పిల్లలిద్దరు వెళ్ళి. చాలా హ్యాపీ అనిపించింది. మనం పిల్లలకి పుట్టినరోజు అవి అన్నీ చేస్తాం, వాళ్ళు మనకు చేస్తుంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఇంకా అది అసలు మర్చిపోలేము. చాలా హ్యాపీ ఫీల్ అయిపోయింది నేనైతే. ఇలాంటి చిన్న చిన్న సంతోషాలు చాలా బాగుంటాయండి. కేక్ కూడా చాలా చాక్లెట్ కేక్ చాలా టేస్ట్గా బాగుంది. ఇంకా ఫ్రైడే అయితే ఇలా గడిచిపోయింది. ఇంకా మా నాన్నగారు చిన్నప్పటి నుంచి మా పుట్టినరోజులు అవి చాలా బాగా ఘనంగా చేసేవారు మా నాన్నగారు. మా నాన్నగారు అంటే మాకు చాలా ఇష్టం అన్నమాట. చాలా ప్రేమగా చూస్తారండి. చాలా ప్రేమ ప్రేమ ఎక్కువ పిల్లలంటే. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ప్లీజ్ అస్సలు మర్చిపోద్దు. బాయ్ అండి అందరికీ.